ఒక పప్పు అండ్ బ్యాచ్ అని ఒకటి ఉంది సార్.
గేట్ దగ్గర టోల్ కట్టడం కోసం అని చెప్పి బైక్ దిగితే టోల్ కట్టడం కోసం అని చెప్పి బైక్ దిగితే
ఒక పప్పు అండ్ బ్యాచ్ అని ఒకటి ఉంది సార్.
ఉల్లిపాయలు అధ్యక్ష నిత్యావసర వస్తువు కాదు. ఉల్లిపాయలు మనం తినే రెగ్యులర్ గా వాడుకునే వస్తువే తప్ప.
ఒక పప్పు అండ్ బ్యాచ్ అని ఒకటి ఉంది సార్.
హిస్టరీ ఆఫ్ ఇండియా ప్రప్రథమ భారీగా ఆయన హిస్టరీ ఆఫ్ ఇండియా ప్రప్రథమ భారీగా ఆయన
ఒక పప్పు అండ్ బ్యాచ్ అని ఒకటి ఉంది సార్.
కన్నబాబు మీద మీకేమీ హక్కు లేవనేది మర్చిపోకండి. కన్నబాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కన్నబాబుని
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న
రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కన్నబాబుని
ఒక పప్పు అండ్ బ్యాచ్ అని ఒకటి ఉంది సార్.
ఒకటే లైన్ తో మా ప్రభుత్వం వెళ్తుందని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అవినీతి పరిపాలన చేయడమే అవినీతి పరిపాలన చేయడమే ఆంధ్రప్రదేశ్ లో మా ధ్యేయం, మా ప్రభుత్వం ధ్యేయం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
ఒక పప్పు అండ్ బ్యాచ్ అని ఒకటి ఉంది సార్.
ఈరోజు ఈ గుండూరు ఈ గుండూరు ఈ గుండూరు గుంటూరు వేదికగా ఇక్కడ నుంచి చేస్తా ఉండడం
ఒక పప్పు అండ్ బ్యాచ్ అని ఒకటి ఉంది సార్.
అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ గారి నూట యాభైవ జయంతి, అంటే దాదాపు డెబ్బై సంవత్సరాలైంది ఆయన జన్మించి.
ఒక పప్పు అండ్ బ్యాచ్ అని ఒకటి ఉంది సార్.
నిరారక్షతను నిర్మూలిస్తేనే ఒక జాతిగా పైకి ఎదుగుతాం.
ఒక పప్పు అండ్ బ్యాచ్ అని ఒకటి ఉంది సార్.
కేసీఆర్ గారు నిజంగా ఆయన మెగ్నానిమ ఆయన మెగ్నానిమి ఆయన ఆయన ఇంకా మెగ్నానిమిటీ చూపిస్తున్నాడు అని చెప్పి హర్షించాల్సిన
ఒక పప్పు అండ్ బ్యాచ్ అని ఒకటి ఉంది సార్.
మన అందరి అభివృద్ధి కోసం వందలు వేల మంది తమ జీవితాన్ని పణంగా పెట్టారు. విద్యావేత్తలు, సంఘ సంస్కర్తలు, ప్రసిద్ధి పాత్రికేయులు గత పదేళ్లుగా దెబ్బతిన్న మన రాష్ట్ర సామాజిక, ఆర్థిక, రాజకీయ సౌద్ధానాన్ని పునర్నిర్మిస్తున్నాం.